గారు చలమ శెట్టి రమేష్ గారు జన్మదిన సందర్భంగా చెప్పండి హనుమాన్ జంక్షన్ రావడం జరిగింది నేను జంక్షన్ ఆంజనేయ స్వామి సన్నిహం హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిశ్రమలో ఈ గనవర సీటు భువనేశ్వర్ గారి కారుక ఇస్తా గనవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని నాకు అన్యాయం చేయడం ఉద్దేశంతో గనవర శాస్త్రం ఇస్తారని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశా ఎట్టి పరిశ్రమను నా గనవరం ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గనవరం ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను శాసనసభ శాస్త్రం పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఆ దేవుడు ఆశీస్సులతో గనవర ప్రజల ఆశీస్సులతో అసెంబ్లీకి నేను ఆశిస్తాను i